Hello friends, మీరు చూస్తున్నారు Fresh Jobs Telugu channel. ఆంధ్రప్రదేశ్లో ఏటా జాబ్ క్యాలెండరు అలాగే డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు మన ఛానల్ని, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నారా లోకేష్ గారు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్, ఏడాదిలోపే టీచర్ పోస్టులు అయితే భర్తీ చేస్తామని చెప్పి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లాలో ఈ వ్యాఖ్యలు అయితే ఆయన చేయడం జరిగింది. సో మనము ఓన్లీ ఇక్కడ విద్యా సమాచారం మాత్రమే చూసుకుంటే, సో ఇక్కడ ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటిస్తామని రాష్ట్ర మానవ వనరుల IT electronics communication శాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. శుక్రవారం చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో ఎన్ కట్టూరులో ప్రజావేదిక కార్యక్రమంలో లోకేష్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆ సంవత్సరంలో ఖాళీ అయిన పోస్టులను జాబ్ క్యాలెండర్ ప్రకటించడం ద్వారా పూర్తి చేస్తామన్నారు. ఎన్నికల్లో మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే 16,000 ఉపాధ్యాయ పోస్టులు అయితే భర్తీ చేశాము. డిఎస్సిపై తొలి సంతకం అయితే చేశామని చెప్పి గుర్తు చేశారు. డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల నియామకం ఈ విద్యా సంవత్సరం ఆఖరి నాటికి పూర్తి చేస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు టోటల్గా చూసుకుంటే 16,000 పోస్టులకు సంబంధించి ఈ విద్యా సంవత్సరం ఆఖరి నాటికి అంటే మనకు మార్చి ఏప్రిల్ నాటికి ఈ డిఎస్సి అయితే కంప్లీట్ చేస్తాము. అలాగే జనవరి నెలలో మనకు జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేస్తాము అని చెప్పి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకో 3 మంత్స్ అయితే టైం అయితే ఉంది. సో మనకు జాబ్ క్యాలెండర్ అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అభ్యర్థులు అయితే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఏ సంవత్సరానికి సంబంధించిన పోస్టులు ఆ సంవత్సరంలోనే విడుదల చేస్తామని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇది ఇప్పుడు దాకా ఉన్న అప్డేటు. ఎటువంటి సమాచారం ఆంధ్రప్రదేశ్ సంబంధించి వచ్చినా మన ఛానల్లో వస్తుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.